నమస్తే అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అన్న, శయన ఏకాదశి అన్న, ఉత్థాన ఏకాదశి అన్న అంతా ఒకటేనండి. అసలు ఏకాదశి ఎందుకు మనం ఇంత పవిత్రంగా చేసుకుంటాము, మహావిష్ణువుని ఎందుకు ఇంత ఇలా కొలుస్తాము అంటే, ఈ పండగ వచ్చేసి మహావిష్ణువుదండి. మహావిష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారు, యోగ నిద్రలోకి. దాని నిద్ర కూడా అనరు, యోగ నిద్ర. యోగ నిద్ర ఈరోజు ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నుంచి కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి దాకా స్వామి వారు యోగ నిద్రలో ఉంటారు. దీన్నే మనము ఈ రోజు నుంచి మనకి పండగలు కూడా స్టార్ట్ అవుతాయి. మనకి వరలక్ష్మి వ్రతం ఏంటి, వినాయక చవితి, ఇంకా మనకి తెలుగు పండుగలు ఏవైతే ఉన్నాయో దసరా, దీపావళి, కార్తీక మాస వ్రతాలు అన్నీ కూడా ఈ తొలి ఏకాదశి నుంచి మొదలవుతాయి. నేను ముందు రోజే అంతా శుభ్రం చేసుకున్నానండి ఇల్లు. అసలు పండగలంటేనే మన హిందూ సాంప్రదాయ ప్రకారం చక్కగా ఇల్లు అంతా శుభ్రం చేసుకుంటూ దేవుడి పటాలు, దేవుడి గది, పూజా మందిరం అన్నీ ప్రతి ఒక్కటి కూడా శుభ్రంగా తుడుచుకుని కడుక్కొని ఇంటి నిండా ఆరు బయట ముగ్గులు పెట్టుకుని చక్కగా గడపకి పసుపు కుంకాలు తోరణాలు అవన్నీ కట్టుకుని చాలా పద్ధతిగా చేసుకుంటాం మనం. దానివల్ల మనకి ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. అలాగే మనకి చాలా వరకు తెలుసు, గడపలకు కూడా పసుపు రాసేది యాంటీబయాటిక్స్, ఎందుకంటే బయట నుంచి క్రిమికీటకాలు అవి లోనికి అది వస్తాయి, అక్కడ హరించి వేస్తుంది. అలాగే మనం బయట వేసే ముగ్గు కూడా చాలా పవిత్రమైంది. ఇదివరకంటే ఆవు పేడతో వేసేవారండి, ఇప్పుడు అందరూ ఉండేది సిటీస్లో నార్మల్ ఇళ్ళల్లో కాబట్టి పసుపు నీళ్ళలో వేసైనా చల్లుకుని ముగ్గు పెట్టుకోవాలి. ఇంటి ముందు ఆరు బయట ముగ్గు ఉండడం ఎంతో శ్రేష్టం. ఇలాగ మొత్తం అన్నీ శుభ్రం చేసుకుని పటాలన్నీ తడిగుడ్డతో పొడిగుడ్డతో తుడుచుకున్నాక పసుపు కుంకుమ ఫస్ట్ గంధం బొట్లు పెట్టుకుని ఇప్పుడు నేను చూపించాను చూడండి నామాలకి, అదేవిధంగా అందరూ చేస్తారు కానీ నేను ఎలా చేస్తాననేది నేను చూపిస్తున్నాను. మొత్తం బొట్లు అనేవి పెట్టుకున్నాక గంధం బొట్టు పెట్టాక ఆరిన తర్వాత కొంచెం కుంకుమ బొట్టు పెడితే బాగా నిలుస్తుంది. ఇంకా శివుని నామాలు కూడా వేసుకున్నాను, ఓం స్వస్తిక్ కూడా వేసుకున్నాము. ఇంకా అమ్మవారిని మిగిలిన దేవుడి పటాలన్నీ కూడా శుభ్రంగా పరుచుకుని అన్ని బొట్లు పెట్టుకున్నాను. నాకు దేవుడి పటాలు అలా ఉంటే బోసుగా ఉన్నట్టుంటాయండి, అందుకే నేను ఇలా దండలు వేసాను. మీకు ఈ మాల నాకు ఎవరిచ్చారంటే, నేను రీనెస్ట్లో వర్క్ చేస్తున్నప్పుడు ఒక నార్త్ ఇండియన్స్ ఆవిడ వైష్ణవిదేవి ఆలయానికి వెళ్తే ఆ దండ తీసుకున్నారంట. అప్పుడు నా సర్వీస్ అది నచ్చి ఆవిడికి బాగా వర్క్ చేయడం వల్ల సో నాకు అది ఇచ్చారు. నేను అది వేసుకోలేదు, అమ్మవారికి వేసాను. చాలా ఆనందంగా అనిపించింది అప్పుడు. ఆ చిన్న గిఫ్ట్ కూడా ఎంతో సంతోషం అనిపించింది. ఇది చూసారండి, తిరుచానూరులో లక్ష్మీదేవి అమ్మకి ప్రతి శుక్రవారం అభిషేకం చేస్తారు కదా, అక్కడ ఇచ్చిన పసుపండి తెచ్చుకున్నాను ఇంటికి. ఏదైనా మంచి మంచి శుభకార్యాలు అయినప్పుడు, ఇలాగ పండగలు అయినప్పుడు కూడా నేను పెట్టుకుంటాను బొట్లు కింద. చాలా మనసుకి అమ్మే మనతో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా దేవుడి గదులన్నీ శుభ్రంగా పేపర్లు వేసేసుకుని సర్దేసుకుని ఎప్పుడు దేవుడి గది పేపర్లు వేసినప్పుడు కింద పసుపుతో బొట్లు అనేవి పెట్టుకోవాలని, అంటే పద్మం ఇవన్నీ వేసుకోవాలి ముగ్గుతో. నేను కూడా వేసాను, ఇంకా పేపర్లు వేసేయడం వల్ల చూపించలేదు. ఇంకా అలాగే దేవునికి ప్రసాదాలు అనమాట. నాకు పెద్ద పెద్ద బూర్లు గారెలు అమ్మ వేసినట్టు వడలు ఇవేమీ రావు. ఇంకా నాకు వచ్చిన రీతిలో నేను పరమాన్నం అయితే బాగా చేస్తాను. సేమియా చేశాను, భగవంతునికి సమర్పించాను. అసలు సింపుల్గా చెప్పాలంటే ఈ ఏకాదశి అనేది 4 నెలలు చాతుర్మాసం అంటారండి. ఈ చాతుర్మాసంలో ఏమేమి తినకూడదంటే ఒకటో నెల 4 నెలలు చేస్తారు. ఎందుకంటే ఇది జూలై మొదలుకుని ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ దాకా స్వామి నిద్రలో ఉంటారు కాబట్టి యోగ నిద్రలో ఈ 4 నెలల్లో కూడా బాగా సాధువులు చేస్తారండి. రిమైనింగ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఒకటో నెల ఆకుకూరలు తినరు, రెండో నెల పెరుగు తినరు, మూడో నెల పాలు, నాలుగో నెల మినపప్పు. అంటే మళ్ళీ ఏకాదశి నవంబర్లో వచ్చే ఏకాదశి దాకా కూడా ఇలా పాటిస్తారండి. ఇంకా మనం విష్ణుమూర్తి గుళ్ళకు వెళ్ళడము, డైలీ పూజ చేసుకుంటాం, ఇవన్నీ కూడా రోజు యాజ్ యూజువల్గా మనం చేసుకున్నట్టే చేసుకోవాలి. నేను ఈరోజు అమ్మకి ఉప్పు దీపం పెట్టుకున్నాను. అందరూ అంటున్నారు కదా, అంటే ఏదో అష్టైశ్వర్యాలు ఇవన్నీ అమ్మ ఇచ్చేస్తుందని కాదు. ఉప్పు అనేది కింద దీపం పెట్టినప్పుడు అది మండినప్పుడు దాని నుంచి వచ్చే పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లో ఉంటాయి. తద్వారా మనకి మంచి ఆలోచనలు వచ్చి మనము జీవితంలో అభివృద్ధి చెందుతామనేసి కంపల్సరీ వైష్ణవి ఆలయాలకి వెళ్ళాలండి. మన విష్ణుమూర్తి ఉన్న గుళ్ళకి ఈవినింగ్ వెళ్ళేసి మళ్ళీ వచ్చి దీపారాధన చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఉపవాసం ఉండేవాళ్ళు కటిక ఉపవాసం అనేది నేను ఎప్పుడూ చేయనండి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కటిక ఉపవాసాలు చేయకూడదనేసి. సో లిక్విడ్ ఐటమ్స్ తీసుకుంటాము. అంటే ఎలా సాలిడ్స్ తినేవి కాకుండా తాగే వరకు దేవుణ్ణి పూజించుకుని మనకు వచ్చిన మంత్రాలతోనే నేను వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకున్నాను. మాకు టీటీడీ కాలేజీలో నేర్పించారు. అప్పటి నుంచి డైలీ కూడా నేను చేసుకుంటాను. అలాగే మనకు వచ్చిన చిన్న చిన్న శ్లోకాలు, విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేసుకోవాలండి. నా దగ్గర కొన్ని కొన్ని దేవుడి పుస్తకాలు ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చదువుకుంటాను వీలైనంత వరకు. ఇలాగ చక్కగా దేవుళ్ళకైతే పూజలు చేసుకుని, ఈ చిన్న డబ్బాలో ఉంది కదండి, అది కుంభమేళా నుంచి గంగాజలం తీసుకొచ్చారు మా గురువు గారు. ఇంకా ఇలా విశిష్టమైన రోజులప్పుడు గంగమ్మ తల్లి ఎక్కడుంటే అక్కడే పరిశుభ్రత ఉంటుంది కదండి. అలాగే ఇలంక పువ్వుతో పుష్పంతో అన్ని చోట్ల చల్లుకుంటే పవిత్రమైనట్టే. మనము అంటే ఎంతో కొంతమంది తిరుగుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అలా అని మనం ఏం చేయలేం కదండి. పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకుంటే శుద్ధైనట్టే. శుభ్రంగా మనం కూడా తలస్నానం చేసుకుని అన్ని ఆడపిల్లలు గాజులు అలాగే పసుపు కూడా కాళ్ళకి రాసుకుంటే ఇంకా మంచిది. పూజ చేసినప్పుడు చాలా నిండుగా ఉంటుంది. దేవునికి ప్రసాదం కూడా చేసేసాను. చిన్న పిడతలో, మట్టి పిడత శ్రేష్టం కాబట్టి మట్టి పిడతలో వేసి నైవేద్యం కూడా పెట్టేసానండి. ఇలా అయితే నేను ఈరోజు పూజ చేసుకున్నాను. చాలామందికి ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలని చాలా డౌట్ ఉంటుందని, నాకు ఫస్ట్లో అలాగే ఉండేది. నేను తర్వాత తెలుసుకుని నేర్చుకున్నాను.
దశమి, ఏకాదశి, ద్వాదశి మూడు ఉంటాయి కదండి. దశమి రోజు మనం అల్పాహారము రాత్రి తినే ముందు మనం భోజనం కాకుండా టిఫిన్ లాంటిది తీసుకోవాలి, పళ్ళు కానీ ఏదో ఒకటి. ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం అనేది ఉండాలి, అంటే లిక్విడ్స్ తీసుకోవాలి, సాలిడ్స్ తినకుండా. కొంతమంది అయితే పళ్ళు కూడా తింటారు, కానీ నేను ఎప్పుడూ చేసేది లిక్విడ్స్ అయితే తీసుకుంటాను, ఎందుకంటే మనం డ్యూటీలో కూడా వర్క్ చేయాలి కాబట్టి. ఇవన్నీ రాగి జావ, అలాగే మిరియాలతో సగ్గుబియ్యము జావ చేసుకుని తీసుకువెళ్ళాను. రాత్రి ఏమో పెరుగు, చాలామంది పెరుగు అవాయిడ్ చేస్తారు, కానీ లిక్విడ్స్ అంటే మోస్ట్లీ జ్యూసెస్ ఇవే ఉంటాయి కాబట్టి నేను అవి తీసుకుంటానండి. దశమి రోజున ముందు రోజు అల్పాహారం తీసుకుంటాము, రాత్రి ఏకాదశి మొత్తం ఉపవాసం ఉంటాము. ద్వాదశి రోజున మార్నింగ్ యథావిధిగా పూజ చేసుకుని మళ్ళీ గుడికి వెళ్ళి అక్కడ పండితులు గారికి ఒకరోజు భోజనం, మనం బ్రాహ్మలు మనం పెట్టే భోజనం తినరు కాబట్టి వాళ్ళకి బియ్యము, వివిధ రకాల కూరగాయలు, అలాగే చింతపండు, కందిపప్పు స్వయం పాకం ఇచ్చి అప్పుడు మనం ఉపవాసం అనేది చెల్లించాలండి దేవునికి. అప్పుడు కూడా లైట్గా తీసుకోవడం చాలా మంచిది. నేనైతే ఇవన్నీ కాసుకుని తీసుకువెళ్ళాను డ్యూటీకి. ఎప్పుడూ కూడా ఉపవాసం అంటే భగవంతుని ధ్యానిస్తూ ఉండాలండి, అంతేగాని ఆయన మనల్ని కడుపు ఎండగొట్టుకుని మీరు కళ్ళు తిరిగి పడి ఆయన ఎప్పుడు చేయమని అనలేదు. కానీ ఉపవాసం ఉండడం వల్ల మనకే మంచిదండి ఆరోగ్యంకి. ఎందుకంటే మనము ప్రీవియస్ డేస్ నుంచి తిన్న ఫ్యాట్ అనేది స్టోర్ అయి ఉంటుంది. ఈరోజు మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు అది కాస్త కరిగి మనకి ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది, అంతేగాని మనకి ఏం నీరసం రాదండి. ఎప్పుడు నిరంతరం భగవంతుని స్మరణ చేసుకుంటే మనకు అంతా మంచిగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.